నమస్తే, నేను మీ వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీకు ఇప్పుడు ఇంకో కొత్త టాపిక్ గురించి చెప్తాను. ఇంతకుముందు చెప్పిన వాటికి మాకు పేషెంట్ల నుంచి కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్ స్టూడియో వాళ్ళకి వస్తున్నాయి, మాకు కూడా వస్తున్నాయి. వాళ్ళ ద్వారా తెలుసుకున్న వాటికి మళ్ళీ ఇక్కడ ఆన్సర్స్ ఇస్తూ పోతున్నాము. చాలామందికి ఏంటంటే ఒక డౌట్ ఏంటంటే, అంగచూషణ చేసినప్పుడు, మా భార్య అంగచూషణ చేసినప్పుడు మా sperm అంటే ఓరల్ సెక్స్ నోటి ద్వారా అంగచూషణ చేసినప్పుడు sperm మింగితే దానివల్ల ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయా లేదా ప్రెగ్నెన్సీ వస్తుందా అనేది ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. కానీ మన కడుపులో ఈ గొంతు దిగి లోపలికి వెళ్ళింది ఏదైనా అరిగిపోతుంది. అదేమి sperm మళ్ళీ పిల్లలు పుట్టేదానికి ఏం పనికిరాదు. ఒక ఆహారం ఎలాగైతే అరిగిపోతుందో అలానే అరిగిపోతుంది. ఈవెన్ పాము విషం కూడా పళ్ళకి క్రాక్స్ ఏమైనా ఉంటే వాటికి తగలకుండా నోట్లో కనుక మింగగలిగితే, గొంతు దింపగలిగితే పాము విషం కూడా అరిగిపోతుంది. మనిషికి ప్రమాదం లేదు ఒక స్థాయి వరకు. అంటే అది ప్రోటీన్ ప్రోటీన్స్తో ఉంటుంది కాబట్టి ప్రోటీన్స్ కూడా అరిగిపోతాయి. మన కడుపులోకి ఏది పోయినా కూడా దాన్ని ల్యాబ్ కరెక్ట్ చేసుకొని వాటిని డిస్పర్స్ చేసుకొని దేనికి దాన్ని సపరేట్ చేసి ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ సపరేట్ చేస్తుంది తప్పితే శరీరానికి ప్రమాదం కాదు. అలా అని చెప్పి ఇప్పుడు నేను చెప్పానని పాము విషయాలు ట్రై చేయకండి బాబు. జస్ట్ ఆ పాము విషం చిన్న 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 క్వాంటిటీలు తీసుకొని వాటిని ఇమ్యూనిటీగా ఉపయోగించుకునే వాళ్ళు చాలామంది మనం సినిమాల్లో కూడా చూసి ఉంటాం. కొన్నిట్లో పాము విషం చిన్నప్పటి నుంచి పిల్లోడికి పెడితే వాడు పెద్ద అయినాక పాములాగా తయారవుతాడు అన్నట్టు ఏవో చెప్తుంటారు. కాబట్టి ఇలాంటి ఏం ప్రయత్నాలు చేయమాకండి. పొరపాటున ఒక చుక్క ఎక్కువైందంటే ప్రాణాలకు ప్రమాదం వస్తుంది. జస్ట్ ఒక ఉదాహరణ చెప్పాను అనమాట. అంటే మన కడుపులోకి ఏదైతే పోతుందో ప్రతి దాన్ని అరాయించుకునే శక్తి లోపల జీర్ణశయానికి ఉంది కాబట్టి ఆ sperm అనేది ప్రెగ్నెన్సీ రావడానికి ఉపయోగపడదు.
సార్, అంగంపై చర్మం గట్టిగా మారి కదలడం లేదు, దీనికి గల కారణాలు ఏమిటి? మరి దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోమంటారని అడుగుతున్నారు సార్.
ఇది చాలా వరకు మనం షుగర్ పేషెంట్లకు బాగా పరిచయం ఉంటుంది. షుగర్ పేషెంట్లకి అంగం చివర చర్మం బిగుసుకుపోయి వెనక్కంటుంటే క్రాక్స్ వస్తాయి. తెల్లగా ఒక పాచిలాగా వస్తుంది, క్రాక్స్ వస్తాయి. ఆ క్రాక్స్ వెనకనే కొద్దీ మంట పుడుతూ ఉంటాయి, అదొక సమస్య. అలాగే లోపల రెడ్ బాల్ ఆ సిస్టమ్ మీద కూడా చుక్కలు చుక్కల్లాగా చిన్న చిన్న గుల్లలు కూడా ఉంటాయి ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళకి. ఇవి బయట ఏదన్నా కండం లేకుండా చేసిన సెక్స్ సమస్యల వల్ల ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు, లేదంటే షుగర్ ద్వారా వచ్చి ఉండొచ్చు, లేదంటే బాడీలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల దానివల్ల కూడా ఈ అంగం చివర రక్త ప్రసరణ సరిగా ఉండదు కాబట్టి అక్కడ తొందరగా ఇన్ఫెక్షన్ పాస్ ఆన్ అవుతుంది. ఈ ఇక్కడంతా కూడా ఇన్ఫెక్షన్ పెరిగిపోయి టైట్గా ఉంటుంది. జనరల్గా చిన్నప్పుడు పిల్లలకు వచ్చినప్పుడు సుంతీలు చేస్తూ ఉంటారు. పెద్ద అయ్యే కొద్దీ ఆ సమస్య తగ్గిపోతూ ఉంటుంది. దానికి ఆయుర్వేదంలో కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, అలాగే పేస్టులు క్రీములు కూడా తయారు చేస్తాము. ఇట్లాంటివి ఏదన్నా ఉంటే దాని మీద అప్లై చేయటం ద్వారా లోపలికి ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గడానికి మెడిసిన్ తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. మాకు సంప్రదించండి, మా నెంబర్లకు కాల్ చేయండి. మీ సమస్య పరిష్కారం ఫోన్లో వీలైనంత చెప్తాము.
లేదు మీకు ఫోన్లో వీలు కాదనుకున్నప్పుడు మా దగ్గర మందులే మేము పంపిస్తాం.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.